ఇవాళ ప్రపంచంలో 4వ బిగ్గెస్ట్ కంపెనీ ఇన్ ప్రాఫిట్, ఎన్విడియాని వీటిని కూడా దాటేసి గూగుల్ ముందుకెళ్ళిన పరిస్థితి. ఈ గూగుల్ డేటా సెంటర్ పెట్టినాక ఏఐ హబ్ కూడా వచ్చే పరిస్థితి. మాజీ IT మంత్రి గారు కోడిగుడ్ల గురించి చెప్పే పరిస్థితి, లేకపోతే ఒక ఆయన బియ్యం గురించి, ఇంకొక ఆయన గంట అరగంట గురించి, ఇంకొక ఆయన మరో ఆయన ఇంకోటి, లేకపోతే శాండు, ఇలాంటి గోల తప్ప రాష్ట్రానికి ప్రయోజనం కలుగుతుందనే వాస్తవాన్ని విస్మరించి గూగుల్ కంపెనీ రాకని మీరు వ్యతిరేకిస్తున్నారా స్వాగతిస్తున్నారా ఒకే మొక్కలో చెప్పండి. మీరు అవసరం అయితే గూగుల్ చేయండి, నాకు తెలియకపోయినా మీకు తెలియకపోయినా జర్నలిస్ట్ తెలియకపోయినా మనం చేసేది గూగులే కాబట్టి గూగుల్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. గూగుల్ మీద కక్షతో ఉంటే దానికి మనం ఏం చేయలేం. కానీ ఆ రోజు నారా లోకేష్ గారు కూడా లాస్ట్ ఇయర్ అక్టోబర్ 31న కాలిఫోర్నియాలో గూగుల్ కంపెనీకి వెళ్ళి ఆ ఈవినింగ్ అట్లాంటాలో ఎన్టీ రామారావు విగ్రహాన్ని అన్వీల్ చేయడానికి వచ్చిన పరిస్థితి. ఆ రోజున 11 రోజుల్లో 10 రోజులు కాదు 11 రోజులు కంపెనీలు తీసుకొస్తామే లక్ష్యంగా పనిచేశారు. ఆ రోజున యూఎస్లో ప్రసాద్లు అడిగిన లోకేష్ బాబు ఈ డేటా సెంటర్ వస్తుందని చెప్పలా, అయిన తర్వాత చెప్దామని. అది స్టాన్ఫర్డ్కి మామూలు దానికి ఉండే తేడా. అలాగే కొంతమంది ఈ రాష్ట్రంలో కొంతమందికి మంత్రి పదవులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏం చేద్దాం అనుకున్నారో, ఎంత నష్టపోయారో మీకు ఇంకా తెలియపోతే ఎవరు చేయగలిగేది ఏం లేదు. ఏ మంత్రులైతే చదువు సంధ్య లేకుండా మాట్లాడారో, ఏ మంత్రులైతే బూతులు మాట్లాడారో, ఏ మంత్రులైతే అడ్డగోలుగా తెలుగు భాషను అవమానించి మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేశారో అదే మాజీ మంత్రుల చేత మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టించి మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వ విధానాల మీద గూగుల్ రాకను కూడా వ్యతిరేకిస్తున్నారంటే మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు. నేను కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా నేను 2 సంవత్సరాలు ఆ పార్టీలో పనిచేశా. ఆ 2 సంవత్సరాల కాలంలో 14 నెలలు నేను కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా ఉంటే దేశంలో నెంబర్ 1లో పెట్టా. అలాగే 5,200 కోట్ల టర్నోవర్ని 9,000 కోట్లకు పెంచా. భారతదేశంలో అంత వృద్ధి రేటు ఉన్న బ్యాంకు 115, 160 సంవత్సరాల చరిత్రలో ఏ బ్యాంకు లేదు. కేవలం 15 కోట్ల లాభం ఉన్న బ్యాంకుని ఆ రోజు నేనున్నప్పుడే 80 కోట్లు పైబడి సంవత్సరానికి లాభాన్ని పెంచా. 150 మందికి ఉద్యోగాలు ఇచ్చా, 160 మందికి ఇంటర్న్షిప్ ఇచ్చా. ఇన్ని చేస్తే అందరు చైర్మన్లు 13 డీసీసీబీలు ఉంటే 12 మందిని కంటిన్యూ చేసి నన్ను ఒక్కడనే రెన్యూ చేయాల. ఎందుకంటే మీకు అభివృద్ధి పట్ల మీకున్న చిత్తశుద్ధి అది. అలాగే కేడీసీసీ బ్యాంక్ ఇప్పుడైనా డేటా తెచ్చుకుంటే ఇవాళ 160 కోట్లు ఉంది. గతంలో నా తర్వాత మీరు అపాయింట్ చేసిన చైర్మన్లు అవినీతి చేశారు తప్ప ఒక్క పాలసీ కూడా చేయాల. ఏ కంపెనీ అయినా ముందుకెళ్ళాలంటే యాక్షన్ కరెక్ట్గా చేయాలా, పాలసీని మేక్ చేయాలా, దానివల్లే కంపెనీలు ముందుకెళ్ళే పరిస్థితి. నారా లోకేష్ గారు 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పి యువగళం పాదయాత్రలో ఆ దిశగా పనిచేస్తా చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ కంపెనీ ఆ రోజు తెచ్చి 27 సంవత్సరాల తర్వాత ఆ రోజు స్టార్టప్గా ఉన్న కంపెనీ గూగుల్ని ఇవాళ గూగుల్ని వైజాగ్ తీసుకురావటం దార్శనికత కాదా?
కానీ ప్రతిపక్ష పార్టీ ఈ పార్టీని గొప్ప అని ఒప్పుకునే పరిస్థితి లేదు, బడ్జెట్ బాగుందని ఒప్పుకునే పరిస్థితులు ప్రతిపక్ష పార్టీలకి ఈ రాష్ట్రంలో లేవు. కాబట్టి కనీసం మీరు విధానపరమైన విమర్శలు చేస్తాం, రాజకీయపరమైన విమర్శలు చేయటం మాట ఎలా ఉన్నా మరీ మీ స్థాయి దిగజారి $15 బిలియన్ పెట్టుబడిని మీరు విమర్శిస్తున్నారంటే 1,32,000 కోట్లని మీరు స్వాగతిస్తున్నారా, లేకపోతే పెట్టుబడిదారులు భయపెడితే వాళ్ళు వెళ్ళిపోతారనుకుంటున్నారా? ఎన్డీఏ ప్రభుత్వం మీద నమ్మకంతో, సిబిఎన్ బ్రాండ్ ఇమేజ్తో, లోకేష్ బాబు కృషితో గూగుల్ వచ్చింది. రాబోయే కాలంలో many more companies will come and the future of Andhra is going to definitely it will be change. The game changer డెఫినెట్గా అవుతుంది. ఇది Google company speed of doing business concept అనుకున్న తర్వాత నుంచి రాష్ట్రానికి పరిశ్రమలు వస్తున్నాయి. భారతదేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూసే పరిస్థితి. అలాగే గతంలో బొబ్బట్లు, అప్పడాలు, పచ్చళ్ళ పరిశ్రమలు తీసుకొచ్చిన వాళ్ళకి ఒక IT company విలువ ఏం తెలుస్తుంది? ఒక ఐటీఎన్గా అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీ విధానాన్ని సుస్పష్టంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. మీరు అసెంబ్లీకి రారు కాబట్టి ప్రెస్ మీట్ అన్న పెట్టి మీరు దీన్ని స్వాగతిస్తున్నారా, గూగుల్ ఏఐ హబ్ను మీరు వైజాగ్లో స్వాగతిస్తున్నారా లేదా అనేది చెప్పకుండా ఇంకా మీరు మాజీ మంత్రుల చేత మాట్లాడుతూ ఎంతవరకు ధర్మం? ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా అసెంబ్లీకి రావటానికి కావాలి, కానీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడిగా మీరు గూగుల్ మీద మీ వైఖరిని తెలియజేయాల్సిందిగా మీడియా ద్వారా కోరుతున్నా. అలాగే ప్రకాశం జిల్లాలో రిలయన్స్ ఇండస్ట్రీస్ కానీ పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి రిలయన్స్ ద్వారా. నెల్లూరులో బీపీసీఎల్ కానీ, అనకాపల్లిలో మెటల్ స్టీల్స్ కానీ, ఎన్టీపీసీ గ్రీన్ కానీ, అనంతపూర్లో రెన్యూ పవర్ కానీ, విశాఖలో గూగుల్ కానీ, కాగ్నిజెంట్ కానీ, టీసీఎస్ కానీ, ఎసెంచర్ కానీ కంపెనీలు ఇప్పుడు వచ్చే పరిస్థితి. IT ఆర్థిక మాంద్యంలో ఉన్న ప్రపంచవ్యాప్తంగా IT బాగోని పరిస్థితి. ఈ టైంలో ఇన్ని కంపెనీలు చేస్తున్నందుకు the future leader, beloved leader Nara లోకేష్కి మనస్ఫూర్తిగా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు రావాలని ycp కోరుకుంటుందా, కోరుకోవట్లేదా? మీరు ఇచ్చిన వాలంటీర్ ఉద్యోగాల్లాగా 5,000 రూపాయల ఉద్యోగాలు ఇస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని మీరు ఏమైనా అనుకుంటున్నారా? ముందు తక్షణం మీ మాజీ మంత్రులు మీ మాజీ మంత్రులు కాకుండా ఒక పార్టీ అధ్యక్షుడిగా ఈ రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు పరిపాలించి సభానాయకుడిగా శాసనసభకు వచ్చి ఇప్పుడు 11 సీట్లు వచ్చినాయని శాసనసభకు రానని చెప్పి మీరు మానేసి మీరు దేని మీద రెస్పాండ్ అవ్వకపోతే ఏమని అనుకోవాలి? లోకేష్ బాబు 11 రోజులు అమెరికా పర్యటనలో నేను కూడా ఉన్నా ఆయనతోటి 11 రోజులు పరిశ్రమలు తీసుకొస్తున్న లక్ష్యంగా కొన్ని కనీసం వందల సంఖ్యలో ఇంటరాక్ట్ అయ్యాడు కంపెనీలతో. అవన్నీ ఆ రోజున గూగుల్ వస్తుందని ఆ రోజే చెప్పొచ్చు ఆయన, కానీ చెప్పలా. అది మీరు గమనించాలని మిమ్మల్ని కోరుతూ, అలాగే ఒకళ్ళేమో మీరు ఇచ్చిన మంత్రులు జగన్మోహన్ రెడ్డి గారు అందరూ ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని తిడతానికే పనిచేసినందుకు మంత్రులు ఇచ్చారు. మళ్ళీ ఇవాళ అదే మాజీ మంత్రులు మాట్లాడుతున్నారంటే దీని మీద ఆత్మావలోకనం చేసుకోవాల్సిన పరిస్థితి ycp కి ఉంది. మీరు రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేస్తే, రాష్ట్ర ప్రజల అవసరాల కోసం మీరు పనిచేస్తుంటే, రాజకీయ ప్రయోజనాలు ఎవరైనా ఏ రాజకీయ పార్టీని ఆశిస్తుంది. మీరు ఈ రాష్ట్ర ప్రజానీకంకి, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేద్దామన్న ఆలోచన మీ పార్టీకి ఉంటే తక్షణం మీరు గూగుల్ అంటే ఏంటో తెలియని వాళ్ళకి, మైక్రోసాఫ్ట్ అంటే ఏంటో తెలియని వాళ్ళకి, వాళ్ళకి అర్థం కాని వాళ్ళకి, వాళ్ళ గురించి వాళ్ళతో మాట్లాడేస్తాం, వాళ్ళకే టైం వేస్ట్. అట్లాగే మాజీ IT మంత్రి గారికి తెలిసింది కోడిగుడ్లు, పెట్ట, చేపలు, స్టోరీలు ఇలాంటివి చెప్పడం వల్ల ఉపయోగం లేదని ఇంకోసారి తెలియజేస్తూ, ఒక అతను క్యాసినో అంటాడు, ఇంకొక అతను ఇల్లీగల్ లెక్కర్ అంటాడు, ఇంకొంతమంది ఇలా భూత పురాణాలు మాట్లాడిన వాళ్ళని మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారంటే మీరు ఆత్మావలోకనం చేసుకుని మీరు రిగ్రెట్ ఫీల్ అయి ఉంటారని ప్రజలందరూ భావిస్తున్నారు. కానీ మేము ఇంకా వాళ్ళే మాట్లాడితే, సో నేను అలా మాట్లాడలేను. కానీ ఎవరు వచ్చినా మరి 8వ తరగతి చదివిన కొడాలి నాని లాంటి వాళ్ళు వస్తే నేను గూగుల్ ఏఐ హబ్ గురించి మాట్లాడలేను. కానీ IT అనుభవం ఉన్న వాళ్ళు మీ పార్టీలో ఎవరైనా ఉంటే, ఐటీఎన్లుగా పనిచేసిన వాళ్ళు డెఫినెట్గా మీ పార్టీలో కూడా ఉండి ఉంటారు. అలాగే IT wing ఉంది మీకు, దాంట్లో ఎవరన్నా ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర హితం కోసం, నిజం చెప్పడం కోసం మీరు డిబేట్కి సిద్ధమైతే నేను డిబేట్కి సిద్ధం. ప్లేస్ మీరు చెప్పినా నేను వస్తా, మీరు నన్ను చెప్పమన్నా విజయవాడలో కానీ గన్నవరంలో కానీ నేను కూడా చర్చకు సిద్ధం. దీనివల్ల రాష్ట్రానికి ఏం ప్రయోజనం, గూగుల్ ఏం చేస్తుంది, 1.5 లక్షల నుంచి 1.9 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది అనేది మీరు AWS నుంచి, Amazon web services data center నుంచి కంపేర్ చేస్తే తెలుసుకునే పరిస్థితి. అలాగే లౌడౌన్ కౌంటీ వాషింగ్టన్ DC అమెరికాలో రాజధాని, దానికి 10 మైళ్ళ దూరం కూడా ఉంటుంది, 10-15 మైళ్ళు దూరంలో ఉండే ఈ కౌంటీలో, రిచెస్ట్ కౌంటీలో ఆ ప్రాంతంలో ఇల్లు $1 మిలియన్ ఉండే ఏరియాలో డేటా సెంటర్లు ఉన్నాయి. మీరు చరిత్రను తెలుసుకోండి, నిజాన్ని తెలుసుకోండి, అంతే తప్ప ఏది పడితే అది మాట్లాడటం దుష్పరిణామం, అలాగే దారుణంగా మాట్లాడటం అనేది గర్హనీయం కూడా. అలాగే ఈ గూగుల్ క్లౌడ్ సంస్థకి 5 ఎకరాల పైగా పొలం వేస్తున్నారని దుష్ప్రచారం చేస్తాం. ఎన్ని అడ్డంకులు సృష్టించినా గూగుల్ క్లౌడ్ అనేది దాని ఆదాయంలో, దానికి వచ్చే లాభంలో 45 రోజుల డబ్బుల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోజుకి 1.07 బిలియన్ టర్నోవర్ రెవెన్యూ ఉండి 28 బిలియన్లు క్వార్టర్లీ Q2 రిజల్ట్స్లో కూడా ఉన్నదానికి ఈ $15 బిలియన్ ఇన్వెస్ట్ చేయడం అనేది మ్యాటర్ కాదు. దయచేసి దాన్ని తెలుసుకుని మీరు ఇప్పటికైనా ఈ దుష్ప్రచారాన్ని ఆపేసి ఇక నుంచి మీరు గూగుల్ గురించి మాట్లాడకపోతే మీకు మీ పార్టీకి లాభం అని మీడియా ద్వారా మీకు తెలియజేస్తూ, ఒకవేళ కాదు మీరు డేటాతో వస్తారంటే, గూగుల్ డేటా సెంటర్ గురించి డేటాతో వస్తారంటే మాట్లాడదాం. బూతులు తిట్టేవాళ్ళు, అసలు IT అంటే అర్థం కాని వాళ్ళు, చదువు సంధ్య లేని వాళ్ళు మాట్లాడితే సభ్య సమాజం హర్షించదని మీకు తెలియజేస్తూ.